ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello welcome back to Naya Poster. ఇన్ని రోజులు చూసిన ఎపిసోడ్ కన్నా ఈసారి చూసిన ఎపిసోడ్ అంటే మన సండే రోజు చూసిన ఎపిసోడ్లో మసాలా ఘాటు కాస్త ఎక్కువైనట్టు అనిపించింది. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వశ్చన్స్ వెయ్యడం కానీ అండ్ నిజాలు బయట పెట్టడం కానీ మామూలుగా ఇయ్యలేదుగా నాగమామ, అంత ఇంత కాదు. ఏంటి అంటే ఇక్కడ శ్రీజ డెమన్ పవన్ మాట్లాడుకున్న విషయాన్ని కూడా నాగమామ బయట పెట్టేశాడు. అంటే రీతు గురించి బయట ఏం నడుస్తుంది అని చెప్పకనే చెప్పారు అని కూడా తెలిసిపోతుంది అనమాట. ఇంకొక విషయం ఏంటి అంటే అసలు నిజంగా మన దివ్య అని మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ గురించి ఎంత చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసింది. సో ట్రయాంగిల్ లవ్ స్టోరీ వీళ్ళ మధ్యలో నడుస్తుంది అని చెప్పేసి క్లియర్ కట్గా అందరికీ చెప్పేసింది అనమాట. అండ్ ఇక్కడ ఇంకొక విషయం చూస్తేనేమో నా సంజన మైండ్ సెట్లో ఇంకొక లవ్ స్టోరీ వచ్చినట్టు అనిపిస్తుంది, అదే మన డెమన్ పవన్ శ్రీజ అని. సో లవ్ స్టోరీస్ విషయానికి వస్తే ఇక్కడ అంతా కూడా పక్కన పెడితే గేమ్ పరంగా అయితే ఒక చిన్న గేమ్స్ అయితే ఇచ్చారు కదా, ఆయుధాలు గెలుచుకోవాలి అనేది. డెమన్ పవన్ మనస్ఫూర్తిగా ఇచ్చాడా లేదా అనేది అయితే పాపం ఏడ్చేశాడు, కొంచెం ఎమోషనల్ అయిపోయాడు. సో దాంతోపాటు అందరూ ఎమోషనల్ అయ్యారు. అండ్ వాళ్ళు చెప్పే ఆన్సర్స్లో మన ఆడియన్స్ నుంచి ఎంతవరకు ఎంతమందికి జెన్యూనిటీ ఉంది అనేది వాళ్ళు వేసిన పర్సంటేజ్ని బట్టి, ఓటింగ్ని బట్టి మనకి నిన్న స్క్రీన్ పైన చూసినట్టే కనిపించింది అనమాట. సో దాంట్లోనే భాగంగా అందరికన్నా హైయెస్ట్ వచ్చింది, అందరినీ నమ్మేది మాత్రం ఇద్దరే బాగా ఎక్కువ స్కోర్ వచ్చింది. ఒకటి వచ్చేసి సుమన్ అన్న, ఇంకొకటి ఇమ్మాన్యుయల్. ఇమ్మాన్యుయల్ ఫస్ట్ స్టేజ్లో ఉంటే సుమన్ అన్న సెకండ్ స్టేజ్లో ఉన్నారు. అండ్ దాని తర్వాత అంటే తనూజ. సో ప్రజలందరూ కూడా వీళ్ళ అభిప్రాయాన్ని బయట పెట్టినప్పుడు మనకు అర్థమైపోయింది ఈ ముగ్గురికి బయట బాగా పాజిటివ్ ఉంది అని చెప్పేసి. సో ఒక్కొక్కరిని నాగార్జున అడిగే క్వశ్చన్స్ అంతా ఇంతగా లేవు. అండ్ ముందుగా చాలా మందిలో నాకు ఇంకొక డౌట్ ఉంది, నిన్న ఇండియా 1 అయింది, కప్పు తెచ్చిందయ్యా, మనకి కప్పు తెచ్చింది. సో అందరూ ఆ ఆనందంలో ఉంటే ఇంకొంతమంది మన ఫ్యామిలీ లేడీస్ మాత్రం చాలా మందికి మ్యాచ్ విషయం పక్కన పెట్టేసుకొని బిగ్ బాస్ ముందర కూర్చున్న వాళ్ళందరూ కూడా ఇంకా దాంట్లో especially Priya haters, Priya voice చాలామంది ఇరిటేట్ అవుతూ ఉంటారు, ప్రియా హేటర్స్ కూడా చాలామంది ఉన్నారు. I hope ఉన్నారు అండ్ I mean I hope కాదు, I think ఉన్నారని నేను అనుకుంటున్నాను. నిజంగానే ఉంటే మీకు ప్రియా నచ్చకపోతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదు మీకు ప్రియా నచ్చితే కామెంట్ సెక్షన్లో అది కూడా కామెంట్ చేయండి. ఎంతమందికి నచ్చుతుందో ఎంతమందికి నచ్చదో అనేది మనం చూసుకోవచ్చు. సో అదే విధానంలో ప్రియా నిన్న ఎలిమినేట్ అయిపోయింది. నేను మీకు ముందు ఎపిసోడ్లో చెప్పినట్టుగానే ప్రియాకి తక్కువ ఓటింగ్ పడిందనమాట. సో బేసిక్గా ప్రియా తత్వం ఏంటి అంటే చెప్పినట్టే నాగార్జున నోరుంటే సరిపోద్ది, నువ్వు అంటే ప్రియా ఇంకా శ్రీజ ఎదుటి వాళ్ళని నోరుతోటి ఆపేస్తారు, నోటితోటి మాటలతోటి ఆపేస్తారు, ముందుకు వెళ్ళనియ్యరు. ఆర్గ్యూ అనేది ముందుకు వెళ్తూనే ఉంటుంది కానీ అక్కడికి ఫుల్ స్టాప్ ఉండదు అనే విషయాన్ని నాగార్జున కూడా చెప్పారు. అండ్ కళ్యాణ్ వాళ్ళ ఫాదర్ మాట్లాడారనమాట. నిజంగా చాలా ఎమోషనల్ అయిపోయారు. కళ్యాణ్ కోసం ఎంత బాగా థింక్ చేస్తున్నాడు వాళ్ళ ఫాదర్. అండ్ నిన్న ఇచ్చిన టాస్కులలో స్టార్ బై సిద్ధు వచ్చారు. అలానే కేరామ్ మన కిరణ్ అబ్బవరం, కుమార్ ర్యాంప్ అని చెప్పేసి కిరణ్ అబ్బవరం వచ్చాడు. అండ్ డాన్స్ పర్ఫార్మెన్సెస్ చూసాము. అంటే ఇన్ని వీక్స్లో కన్నా కూడా ఈ దసరా సెలబ్రేషన్స్ మాత్రం మామూలుగా అయ్యలేదు. అండ్ దసరా సెలబ్రేషన్స్లో కూడా మంచి మూవీ ప్రమోషన్స్ అయితే అయిపోయాయి అనమాట. అట్లనే బ్యాండ్ బాజా అనే మూవీ తోటి మన ప్రేమ జంటలు కోర్టు జంట కూడా వచ్చేసింది అనమాట, శ్రీదేవి ఇంకా హీరో. సో ఇద్దరు మళ్ళీ ఇంకో కొత్త సినిమాతో అయితే రాబోతున్నారని చెప్పేసి ఇక్కడనే ప్రమోషన్స్ అయితే బాగా అయ్యాయి. ఇంకా అందరినీ కడిగేసిన ముచ్చట మీకు ఎరకనే, ఇంకా దాని గురించి అయితే మళ్ళీ మళ్ళీ నేను మాట్లాడాలనుకోవట్లేదు. సో ఇంకా దాని తర్వాత నుంచి మనకి ఇప్పుడు నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. దానికంటే ముందు నామినేషన్స్లో సేవ్ అవ్వడానికి కోసం అని చెప్పేసి బిగ్ బాస్ ఒక బ్లాక్ the task ఇచ్చాడనమాట. దాన్ని ఇట్లా ఎక్కుకుంటూ దాన్ని బ్రేక్ చేసి పైన ఉన్న స్టార్స్ని కిందికి తీసుకొని రావాలి. సో పైనున్న స్టార్స్ని కిందికి తీసుకొచ్చే భాగంగా అంటే బ్లూ టీమ్ రెడ్ టీమ్ నిన్న మనకి ఎలా డివైడ్ చేశారో గేమ్స్లో, అలానే ఇక్కడ కూడా బ్లూ టీమ్ రెడ్ టీమ్ అనమాట. సో బ్లూ టీమ్ నుంచి అయితేనేమో సుమన్ అన్న ఇంకా దివ్య ఇంకెవరు ఉన్నారు. సో ఇక్కడ సైడ్ చూసుకున్నట్టయితే అంటే గేమ్లో ఆడే వాళ్ళలో బ్లాక్స్ పలకొట్టడంలో ఇక్కడ ఇట్లా. సో రెడ్ టీంలో వచ్చేసి మనకి ఇద్దరు ముఖ్యంగా కనిపిస్తున్నారు అనమాట. ఒకటి ఇమ్మాన్యుయల్ అండ్ ఇంకొకళ్ళు వచ్చేసి సంజన గారు. సో ఇమ్మాన్యుయల్ ఏం ఆడుతున్నాడు అని అంటే మామూలుగా ఆడట్లేదు. దివ్య ఎంత ఉంటుంది, దివ్యాని హోల్డ్ చేసేసి పక్కకి ఇటు సైడ్ గేమ్ ఆడడం కూడా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇమ్మాన్యుయల్ ఎంటర్టైన్మెంట్ పరంగానే కాదు, స్ట్రెంగ్త్ పరంగానే కాదు, గేమ్ స్ట్రాటజీ పరంగా కూడా ప్రూవ్ చేసుకుంటున్నాడు. Day by day, day by day increase అవుతుంది ఆయన గేమ్ పరంగా. సో మనకి క్యాప్టెన్ అనేది మళ్ళీ కంటిన్యూస్గా డెమన్ పవన్ అవ్వడం జరిగిందనమాట. సో క్యాప్టెన్గా డెమన్ పవన్ కంటిన్యూ అవుతున్నారు. సో ఇంకా క్యాప్టెన్సీ టాస్క్ కూడా మేబీ 2 డేస్లో రావచ్చు. ఈ లోపు మనకైతే నామినేషన్స్ ఉన్నాయి. సో నామినేషన్లో ఇమ్యూనిటీ కోసం అని చెప్పేసి దీన్ని ఏదైతే బ్లాక్స్ ఉన్నాయో బ్లాక్స్ని బ్రేక్ చేసి పైన స్టార్ని తీసుకోవాలి. సో అలా ఇమ్యూనిటీ మాత్రం ఇద్దరు పొందుతున్నారనమాట. ఆ ఇమ్యూనిటీ పొందేది ఎవరో కాదు, మన తనూజ అండ్ సుమన్ అన్న. సో వీళ్ళిద్దరికి ఇమ్యూనిటీ పవర్ వచ్చే అవకాశాలు ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేబీ వాళ్ళకే వస్తాయేమో అని నేను అనుకుంటున్నాను. మీకు కూడా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇక్కడ గేమ్ పరంగా క్యాప్టెన్సీ ఇంకా సంచాలకగా మన డెమన్ పవన్ ఉన్నాడు అనమాట. సో అదే కాకుండా గేమ్స్లో కూడా తనుజ, అండ్ సుమనన్న వీళ్ళందరూ కూడా పార్ట్ ఆఫ్ గేమ్. ఇంకొక సైడ్ నుంచి హరీష్ గారు కూడా ఉన్నారు. హరీష్ వర్సెస్ ఈరోజు మనకి తనూజ అవుతుంది. అలానే సంజన వర్సెస్ తనూజ అవుతుంది. ఎందుకంటే ఫుడ్ మానిటర్గా, అదే కిచెన్ మానిటర్గా మనకి తనూజ ఉందన్నమాట. సో వితౌట్ పర్మిషన్ అంటే మనకి సంజన మొన్న రిటర్న్ హౌస్లోకి వచ్చేటప్పుడు విన్నారా మీరు? రెండు మాటలు రెండు వాయిస్లు వినిపించాయి. అదెవరిదో కాదు, హరీష్ గారు డెవిల్ is back అని అంటే సుమన్ ఎంటర్ the dragon అని చెప్పేసి మాట్లాడారనమాట. సో ఇవన్నీ నార్మల్గా వింటేనే ఆమె అంత సీరియస్ అయ్యింది. సో ఇవన్నీ వింటే తను ఇంకెంత సీరియస్ అవుతుందో మరి ఇంక మళ్ళీసారి బయటికి వచ్చినప్పుడు చూడాలి. సో ఇప్పుడు సంజన గారు మరి అటెన్షన్ సీకర్గా అటెన్షన్ని గ్రాప్ చేయడానికి అలా చేస్తుందా, లేకపోతే ఊరికూరికనే గొడవ పెట్టుకుంటుందా అనేది మాత్రం అర్థం కావట్లేదు అనమాట. కిచెన్ మానిటర్గా తనకి సర్వ అధికారాలు, సర్వ హక్కులు ఉన్నాయి తనుజాకి. బట్ ఈమె వెళ్ళిపోయి చేసుకోవడం, మొన్న కూడా మనం చూసుంటే ఏదో ఒక విషయంలో లైక్ ఫుడ్ విషయంలోనే పాలు కాబెట్టుకోవడం ఏమో హరీష్ గారి మాట వినకుండా వెళ్ళి పెట్టేసుకుంది. బేసిక్గా మానిటర్ కుక్స్ వేరే, కానీ కుక్స్ కూడా వాళ్ళు చెప్పే విధానం అది కూడా కొంచెం డిఫికల్ట్గానే ఉంది. హరీష్ గారు తీసుకోలేకపోతున్నారు. సో ఈ ఎపిసోడ్ మొత్తం కూడా ఈరోజు మీకు నామినేషన్స్ తోటి మంచి గేమ్ టాస్క్ తోటి ఉండబోతుందన్నమాట. సో ఈరోజు ఇచ్చే మజా అంతా ఇంత లేదో. ఇంకా క్రికెట్ చూసే వాళ్ళు కాస్త బిగ్ బాస్ పైన కూడా కన్నేసి ఉంటే ఇలాంటి మంచి క్రేజీ అప్డేట్స్ కోసం, ప్రిడిక్షన్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి రక్షితారెడ్డి.